రుచిలో చికెన్ కర్రీకి పోటీ పడే మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. Hi friends, welcome to Lahari cook book. ముందుగా ఒక ప్యాక్ పుట్టగొడుగులను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకోవాలి. ఒక్కొక్క మష్రూమ్ను తీసుకుని పైన ఉన్న పొరను చాకుతో ఇలా తీసివేయాలి. చాకుతోనే కాకుండా చేతితో కూడా తీయవచ్చండి పైన ఉన్న పొరను. నేను అయితే ఇలానే క్లీన్ చేసుకుంటానండి మష్రూమ్స్ని ఎప్పుడు తీసుకువచ్చినా. ఇలా చాకుతో చేతితో క్లీన్ చేశాక మరి ఒక 2 సార్లు వాటర్తో బాగా శుభ్రంగా కడుక్కుంటానండి. క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని నేనైతే ఇలా కట్ చేసుకుంటానండి. ఎవరికి ఇష్టమైనట్టు వారు కట్ చేసుకోవచ్చు. దాబా స్టైల్లో మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక బాండీలు తీసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని 2 లవంగాలు, 2 మిరియాలు, ఒక యాలుక, చిన్న దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు రేక, ధనియాలు కొంచెం, జీలకర్ర, కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలను ఆయిల్లో వేసాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. అదేవిధంగా ఒక టమాటాను కట్ చేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు ఉల్లిపాయ, టమాటా వేగాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. గ్రేవీ రుచిగా రావడం కోసం ఒక 5 జీడిపప్పులను తీసుకోవాలి. మిక్సీ జార్లోకి మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకోవాలి. అదే ఆయిల్లో బిర్యానీ ఆకులు, అనాస పువ్వు, జీడిపప్పు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను గెరటతో తిప్పుకుంటూ త్వరగా మగ్గడం కోసం మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోండి. మూత తీసి వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు వేసాక ఒక్కసారి గెరటతో మొత్తం తిప్పుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కలను బాండిల్లో వేస్తున్నాను. వేసి గరిటెతో ఒక 2 are 3 times తిప్పి మూత పెట్టుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి మరి ఒకసారి గరిటెతో తిప్పుకొని సరిపడా సాల్టు, పసుపు వేసుకుని మరి ఒకసారి తిప్పండి. గ్రేవీ కోసం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్టును ఇందులో వేస్తున్నాను. ఈ పేస్ట్ మొత్తం మష్రూమ్స్కు పట్టేలాగా మొత్తం కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత కారము వేసుకుని మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి మూత పెట్టి ఉడికించాక మళ్ళీ తీసి మిక్సీ జార్లో మీ గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటే పైన వేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.